అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి జిల్లా కేంద్రంలో 5 కోట్ల రూపాయలతో మినీ ఆడిటోరియంను నిర్మిస్తాం. 2.50 కోట్ల రూపాయల విలువైన సీసీ రోడ్లకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే.
అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నారావారిపల్లి సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబం, పెద్ద సంఖ్యలో తరలివచ్చిన అభిమానులు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కురబలకోట మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం, టిప్పర్ ఢీకొని ఆర్మీ జవాన్ మృతి.
అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నల్లవీర గంగమ్మను రాజకీయాల్లోకి లాగితే మట్టి కొట్టుకుపోతారు. తప్పుడు రాతలపై మండిపడ్డ నల్లవీర గంగమ్మ ఆలయ కమిటీ సభ్యులు.
ఇక డీటెయిల్స్ చూస్తే 2.50 కోట్ల రూపాయల వ్యయంతో మదనపల్లి పట్టణంలో నిర్మాణం చేపట్టనున్న సీసీ రోడ్లకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించారు.
1.50 కోట్ల రూపాయలతో టిప్పు సుల్తాన్ మైదానం సమీపంలో నిర్మించిన డ్రైనేజీకి స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల పట్ల బాధ్యత కలిగిన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అని తెలిపారు. త్వరలో 5 కోట్ల రూపాయలతో మినీ స్టేడియం నిర్మాణం చేపట్టనున్నట్లు వెల్లడించారు. 2.50 వివిధ వార్డులలో నిర్మాణం చేపట్టనున్న సీసీ రోడ్ల పనులకు భూమి పూజ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు పోతబోలు సుధాకర్, మాజీ ఎంపీపీ జీకే, తెలుగుదేశం నాయకులు కమలాహరి, కృష్ణ, నీలకంఠ, జేవి రమణ, రాయచోటి శశికుమార్, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి, బిల్డర్ రామకృష్ణ, 1వ వార్డు మల్లికార్జున నాయుడు, డాన్స్ రెడ్డి, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, నవీన్ చౌదరి, ఇక్బాల్, ఆర్ఆర్ వీధి బాబా, నాగమణి, అమ్మచెరువు మిట్ట వాహిద్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భూమి పూజలు రూపాయల భూమి పూజలు చేయడం జరిగింది. ఇది ప్రభుత్వ పరిపాలన. ఈరోజు ఏదైతే సీసీ రోడ్ ఇక్కడ గంగారపు లేఅవుట్లో వచ్చి దాదాపు 18.5 లక్షకి ఇచ్చాము. అదేవిధంగా ఉర్దూ హై స్కూల్ మోతీనగర్ 5 లక్షల రూపాయలకి ఇచ్చాము. అక్కడే ఇంకోటి ఒక 5 లక్షల రూపాయలకి ఇచ్చాము. కన్స్ట్రక్షన్ ఆఫ్ పబ్లిక్ టాయిలెట్ సంతలో వారపు సంతు, రోజు సంత అదే ఇప్పుడు ఏమి 15 లక్షలకి ఇచ్చాము. అదేవిధంగా సీసీ డ్రైన్ హెచ్పి మన బెంగళూరు బస్ స్టాండ్ ఎడం భాగం, నాయుడు హోటల్ ముందర భాగం అదైతే చాలా వర్స్గా ఉంది. అప్పుడు వర్షాకాలంలో నీళ్ళు ఎక్కువైన వల్ల కొంచెం ఓపెన్ చేయాల్సి వచ్చింది. కొత్త డ్రైన్ దానికి కూడా దాదాపు 7 లక్షల రూపాయలతో డ్రైన్ ఇచ్చాము. ఇదే కాకుండా పప్పిరెడ్డిపల్లి స్కూల్ ఇప్పుడు ఏదో భూమి పూజ అది 3.5 లక్ష. అదేవిధంగా ఆద్య హాస్పిటల్ దగ్గర దాదాపు 4,80,000 రూపాయలు తెచ్చాము. Construction of drain in the 9th ward దాదాపు 6,22,000 తెచ్చాము. అదేవిధంగా కన్స్ట్రక్షన్ ఆఫ్ డ్రైన్ ఏదైతే 33వ వార్డుకి ఎక్కడి నుంచి టిప్పు సుల్తాన్ ఏదైతే పాత నీరుగుటూరుపల్లి కుడి భాగం నుంచి పైన మాయాబజార్ వరకు 1,70,000 ఇచ్చి, ఇంకా ప్రజల విన్నపం మేరకు 5 లక్షల రూపాయలు ఒక రోడ్డు, 5 లక్షల రూపాయలు ఒక డ్రైన్ సపరేట్ సపరేట్గా ఇవ్వడం జరిగింది. చాలా స్పష్టంగా ఉన్నాం, అభివృద్ధి బాధ్యతగా పనిచేస్తున్నాం, నిత్యం ప్రజల్లో ఉన్నాం. మాట్లాడేవాడు ఏదోదో గాలికి మాట్లాడతాడు, అది వాళ్ళు గాల్లోనే ఉంటారు, అభివృద్ధి మాత్రం జరిగిపోతుంది. అందుకోసం ఎక్కడ ఏ మాత్రం తగ్గేది లేదు. ఖచ్చితంగా మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము. త్వరలో.
Madanapalle rural circle police station పరిధిలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఆదేశాలతో, డీఎస్పీ మహేంద్ర ఆదేశాలతో అరెస్టుకు సంబంధించి సీఐ రవినాయక్, ఎస్ఐ మధు రామచంద్రుడు మంగళవారం మీడియాకు తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయి?
కురుబలకోట మండలం ముదివేడు ఎస్ఐ మధురామచంద్రుడికి అందిన సమాచారంతో గంజాయి విక్రయిస్తున్న తెట్టు గ్రామం చింతమాకులపల్లి వద్దకు వెళ్లి దాడులు జరిపి ముగ్గురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద 2 కిలోల గంజాయి సీజ్ చేసి ఎన్డీపీఎస్ యాక్ట్పై కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు తెలిపారు. నిందితులను పట్టుకోవడానికి ప్రతిభ కనబరిచిన ఐడి పోలీసులు ప్రసాద్, వెంకటేష్, చక్రి తదితరులను సిఐ అభినందించారు.
రహస్య సమాచారం మేరకు నిన్నటి దినం అంటే 12 జనవరి 2026 నాడు సాయంత్రం 3 గంటల సమయంలో ఎస్ఐ గారికి, ముదివేడు ఎస్ఐ గారికి రహస్యమైన సమాచారం అందడంతో గంజాయి గురించి వారు వారి బృందాన్ని తీసుకొని 3 బృందాలు ఏర్పడి ముదివేడు దగ్గర మన అంగళ్ళ వద్ద ఉన్నటువంటి నాగబండ అనే ప్రాంతంలో వెళ్ళి వెహికల్తో పాటు వెళ్తుండగా అక్కడ ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా మా పోలీసు జీపుని చూసి అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేశారు. వాళ్ళు ఎందుకు పోలీసు నుంచి పారిపోతున్నారని చెప్పి మేము మా ఎస్ఐ గారు వాళ్ళని వెంబడించి పట్టుకోవడంతో వాళ్ళ వద్ద నుండి 2 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది ప్రధానంగా ఈ గంజాయి వ్యాపారం అనేది మనకు అరకులో ఒక A1 ముద్దాయి ఉన్నారు. ఆ A1 ముద్దాయి నుండి మనకు మదనపల్లిలోని గొల్లపల్లికి అక్కడ నుంచి సరుకు వస్తుంది. అక్కడ నుండి లోకల్ డిస్ట్రిబ్యూటర్స్, పెడ్లర్స్కి వాళ్ళు అమ్ముతారు. వాళ్ళు లోకల్గా ఉన్నటువంటి స్టూడెంట్స్కి, తర్వాత యువతకి వాళ్ళకి అమ్మి వాళ్ళని చాలామందిని గంజాయికి బానిసలుగా చేస్తున్నారు. అందులో భాగంగా మనము నిన్నటి దినము ముగ్గురు వ్యక్తుల్ని ఎవరైతే మన మదనపల్లి టౌను తర్వాత ముదివేడు సమీపంలో చుట్టుపక్కల అమ్మడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అంగళ్ళ సమీపంలో వాళ్ళు తరుణ్, ఇతను వచ్చి మేదర వీధి, తరుణ్ మేదర వీధి మదనపల్లి, టేకుమంద నాగరాజు, ఈయన చింతమాకులపల్లి పులుసుగుంత అనే గ్రామంలో ఉంటారు.
నారావారిపల్లెలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబంతో కలిసి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా భువనేశ్వరి, నారా బ్రాహ్మణి ముగ్గుల పోటీలను పరిశీలిస్తూ పాల్గొన్న మహిళలను అభినందించారు. మరోవైపు సీఎం చంద్రబాబు గ్రామస్తుల నుంచి వినతి పత్రాలను స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పండుగ వేళ గ్రామంలో ప్రత్యేక ఉత్సాహం నెలకొనగా నారావారిపల్లెలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నట్లు అధికారులు తెలిపారు.
ముదివేడ సమీపంలోని యనమలోళ్లపల్లి క్రాస్ వద్ద బైక్ ను ఢీకొట్టిన టిప్పర్ ప్రమాదంలో మృతి చెందిన జవాన్ రాజు. సంక్రాంతి పండుగ సందర్భంగా సెలవు మీద వచ్చిన రాజు ద్విచక్ర వాహనంపై వెళుతుండగా టిప్పర్ ఢీకొని మృతి చెందిన ఘటన. మృతి చెందిన జవాన్ రాజు కురబలకోట మండలం తోపల్లికి చెందిన వ్యక్తిగా గుర్తించిన పోలీసులు విషయం తెలుసుకున్న కుటుంబీకులు సంఘటనా స్థలం వద్దకు చేరుకుని బోరున విలపించారు. మదనపల్లిలో వెలిచిన అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఈ నెల 14న జరిగే మకర సంక్రాంతి ఉత్సవాలకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా సిద్ధం చేస్తున్నారు.
ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు మకర సంక్రాంతి పండుగను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. 14వ తేదీ ఉదయం గణపతి హోమం, కలశాభిషేకం, స్వామివారి తిరునాభరణాలు, మదనపల్లి పట్టణంలో ఊరేగింపు, తదుపరి నెయ్యాభిషేకం, స్వామివారి నగల అలంకరణ చేసి సాయంత్రం జ్యోతి దర్శనం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భగవాన్, ఏవి రమణ, బందర్ల వేణుగోపాల్, ఆనందనాయుడు, యోగి, హేమంత్, వినయ్, ముద్దుకృష్ణ, రవి తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణం. రేపు 14/1/2026 బుధవారం రోజు మదనపల్లి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నందు మకర సంక్రాంతి ఉత్సవం అంగరంగ వైభవంగా
జరిగిండే పడిపూజ కానివ్వండి, గ్రామోత్సవం కానివ్వండి, ప్రతి ఒక్క మదనపల్లి పుర ప్రజలు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలతో దిగ్విజయంగా చేశాము. అదేవిధంగా రేపు కూడా 14వ తారీఖు మకర జ్యోతి రోజు ఉదయం 5:30కు గణపతి హోమంతో మొదలయ్యి అభిషేకము, తర్వాత కోలాటాలు, చెక్క భజనలతో అంగరంగ వైభవంగా ఆలయ
అన్నప్రసాద వితరణ చేయడం ఒక గొప్ప ఆనందదాయకంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే అన్నం బ్రహ్మ, రుచి విష్ణువు, భోక్తో దేవో మహేశ్వర అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపమైతే దాంట్లో రుచి విష్ణువు. అలాగే అక్కడికి తట్ట తీసుకొని వచ్చేవాడు మహేశ్వరుడితో సమానం. వడ్డిచ్చేవాళ్ళు ఒక కర్తలుగా ఉండి ఆ మహేశ్వరుడికి అన్నం
రేపు స్వామివారి మకర సంక్రాంతి సందర్భంగా ఉదయం గణపతి హోమంతో మొదలై స్వామివారి తిరునాభరణంతో పట్టణ పురవీధుల్లో గుండా తీసుకెళ్లి సాయంత్రం బసినికొండ నందు మకర జ్యోతి దర్శనం కల్పించడం జరుగుతుంది. అలాగే బందార్ల వేణుగోపాల ఆధ్వర్యంలో నిరంతరం ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్నదాన మహాయజ్ఞము జరిపించబడును. భక్తులందరూ పాల్గొని స్వామివారి పాత్రకు కృపకు పాత్ర కావాలని కోరుతున్నాం.
300 ఏళ్ల ఘన చరిత్ర కలిగిన నల్లవీర గంగమ్మ ఆలయ ప్రాశస్తాన్ని ప్రాధాన్యతను తగ్గిస్తూ అమ్మవారిని కుట్ర రాజకీయాల కోసం వాడుకోవాలని చూస్తే మట్టి కొట్టుకుపోతారని ఆలయ కమిటీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
బుధవారం మండలంలోని సిటిఎం నల్లవీర గంగమ్మ ఆలయంలో కమిటీ సభ్యులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఓ వార్తాపత్రికలో నల్లవీర గంగమ్మ ఆలయంపై వచ్చిన కథనంపై మండిపడ్డారు. రాతి కూసాల మధ్య ఆదరణ లేక ఉన్నటువంటి ఆలయాన్ని భక్తులు, దాతల సహకారంతో ఆలయ జీర్ణోద్ధరణ పనులు చేసి అమ్మవారికి నూతన ఆలయాన్ని నిర్మిస్తే కొందరు వ్యక్తులు స్వార్థ ప్రయోజనాల కోసం కుళ్ళు కుట్ర రాజకీయాలకు అమ్మవారి ఆలయంపైనే అభాండాలు మోపడం తగదన్నారు. సిటిఎం పంచాయతీలోని 4 గ్రామాల ప్రజలు ఒక వేదికను ఏర్పాటు చేస్తే అమ్మవారి ఆలయానికి సంబంధించిన జమా ఖర్చుల వివరాలు, లెక్కలు అన్ని చూపేందుకు తాము సిద్ధమని చెప్పారు.
వాళ్ళు అనవసరమైన ఆరోపణలతోనూ ఈ ఆదాయాన్ని తిందామని వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా బాగుపడ్డట్టుగా చరిత్ర లేదు. ఇది నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా వింటున్నాను. చాలా శక్తివంతమైనటువంటి మహిమ కలిగినటువంటి దేవత గంగమ్మ తల్లి. కేవలం సేవాభావంతో 2014వ సంవత్సరం అటు ఇటుగా గతంలో ఒక పెద్ద పంచాయతీ జరిగి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు దీని అభివృద్ధి కోసం ముందుకు స్వతహాగా వచ్చి చాలా నిస్వార్థంగా వాళ్ళ యొక్క సొంత డబ్బును ఖర్చు పెట్టుకొని దాతలను అందరినీ అడిగి, భక్తులను అడిగి ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రతిష్ట వల్ల, ఇక్కడ మంచి జరుగుతున్నటువంటి వల్ల భక్తులు ఆ ఇచ్చినటువంటి డబ్బుని సద్వినియోగపరిచి కళ్ళ ముందరే ఆ దేవాలయాన్ని ఇంత కొత్తగా అద్భుతంగా నిర్మించి ఒక షెడ్ కూడా, అంటే ఇక్కడ వచ్చి భోజనాలు చేసుకొని తిని వెళ్ళడానికి కావాల్సినటువంటి షెడ్ నిర్మించడం కానివ్వండి, ఎంతగా డెవలప్ చేసినటువంటి తరువాత ఒకరిద్దరు రాజకీయపరమైన నిరుద్యోగులు వాళ్ళ పోస్టులు ఏమైనా అయిపోయి ఇక్కడికి వచ్చి దీన్ని ఏదో తినాలనుకొని.
ఒక పత్రికలో నిన్న ఒక అబద్ధపు వార్త రావడం జరిగింది. దానిపైన గ్రామ పెద్దలుగా ఈరోజు గుడి కమిటీ గతంలోనే ఒక చిన్న బండల మిద్ద ఉన్నది అమ్మవారు. దీన్ని గత ఒక 10 ఏళ్ళుగా గ్రామంలో ఉన్న పెద్దలందరూ పార్టీలకు అతీతంగా కూడా దీన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఒక కమిటీని వేసుకొని, డెవలప్మెంట్ కమిటీని వేసుకొని ఈ గుడిని దాదాపు 3 కోట్ల వరకు అభివృద్ధి చేయడం జరిగింది. దీనికి సంబంధించిన కొంతమంది దాతలు కానీ, అమ్మవారికి ఉన్న ఆదాయం కానీ, ఇవన్నీ కూడా ప్రతి పైసా కూడా దీని మీద అమ్మవారి డెవలప్మెంట్కే వాడినారు. దానికి సంబంధించిన అకౌంట్స్ ప్రతిదీ కూడా ప్రతి పైసాకు సంబంధించిన గేట్, జాతరప్పుడు గేట్లకు సంబంధించిన వచ్చిన డబ్బులు కానీ, ఉండే డబ్బులు కానీ, తర్వాత దాతలు ఎవరు ఏమి ఇచ్చినా కూడా ప్రతి పైసా కూడా వచ్చినవి జమలు, చెల్లింపులు ప్రతిదీ కూడా అకౌంట్స్ రాసి పెట్టడం జరిగింది. దానికి ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా కూడా చూపించాల్సిన బాధ్యత మాకుంది, చూడాల్సిన బాధ్యత వాళ్ళుంది. చూసి నిజాలు ఏమన్నా మాట్లాడితే బాగుంటుంది. అమ్మవారిని కూడా రాజకీయం చేయడము సమంజసం కాదు. ఎవరన్నా చూడాల.
భవాని 300 సంవత్సరాల చరిత్ర గల దేవాలయం.
నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా ఈ దేవాలయము బండ్ల మిద్ది వాన వస్తే కారుతా ఉండింది. అప్పుడు ఏదో ధర్మకర్తలన్నీ ఉండి సంవత్సరం సంవత్సరము తిరునాళ్ళు జరుపుతూ సంవత్సరానికి ఒకరు ఎత్తుకొని పోయి ఉండిలో తింటా ఉన్నారు. దాన్ని చూసి మేము సహించలేక 2013-14లో వాళ్ళందరినీ తరిమేసి వాళ్ళు ఇక్కడ రానీయకుండా మేమందరూ కూడా ఒక రాజకీయం అనేది లేకుండా, కుల మతాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి అమ్మవారిని డెవలప్ చేయాలా, గుడి డెవలప్ కావాలా. ఈ అమ్మ చాలా మహత్తరమైనది అమ్మ. దానికి ఒక ఉదాహరణ కూడా చెప్తా ఉన్నానండి. ముందు మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ ఊరికి ప్లేగు వ్యాధి వచ్చింది. ప్లేగు వ్యాధి వస్తే ఊరంతా ఖాళీ, ఎవరు కానీ లేరు ఊర్లో, అంతా బయట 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 వెళ్ళిపోయినారు. అప్పుడు ఊరోళ్ళంతా వచ్చి అమ్మవారికి మొక్కునమ్మా, తల్లి ప్లేగు వ్యాధి నుండి కాపాడమ్మా, దీనికి మందులు లేవు మాకులు లేవు. అప్పుడు మందులు లేవు మాకులు లేవు, 80 ఏళ్ళ సంవత్సరాలు ఎన్నుకున్నాయి లేవు కదా. అప్పుడు అమ్మ రాయి నీరయ్యే టైంలో వచ్చి ఆడ మనిషి మాదిరిగా వచ్చి యాప మడతో పంచోత్తమంతో ఊరంతా శుద్ధి చేస్తే ఆ తెల్లారితోనే ప్లేగు వ్యాధి మటుమాయమైపోయిందట. అటువంటి మహత్తరమైన మహిమగల తల్లి ఏమ. అట్లా మహాతల్లి గుడి ఇంప్రూవ్మెంట్ చేద్దామని మేమంతా కూడా.
అభాండాలు మోపుతూ అమ్మవారి ఆలయాన్ని ఫోటోతో కూడా ప్రచురించి ఇక్కడ ఉన్న కమిటీగా అయితే ఏమి, పూజారులు అయితే ఏమి, అందరూ అవకతవకలు పాటుపడి డబ్బులు లెక్కలు చూపి ఎలా తినేసినారు అనే అభియోగాన్ని మా మీద మోపినారు. ఎవరైనా సరే అమ్మవారి గుళ్ళేకి రండి, 4 గ్రామాలకు హక్కు కలిగిన అమ్మవారి లెక్కలు మేము ఎప్పుడు నుంచి దిగామో ఆ లెక్క జమ ప్రతి పైసాతో కూడా లెక్కలు చూపిస్తాం. దాతలు అమ్మవారి మీద కరుణతో, అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో ఎంతో లక్షాది లక్షలు వెచ్చించి ఈ గుడిని, బండల మిద్దెలో ఉండిన గుడిని ఈవేళ ఇంత అభివృద్ధి చెందిందంటే ముఖ్యంగా దాతలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఈ దీనికి కూడా గతంలో కూడా కొంతమంది ఈ ఆలయానికి ఏదో సంవత్సరానికి ఒకరు ధర్మకర్తల మండలి అనే ఉద్దేశంతో గతంలో చేసుకుంటున్నారు. అందరూ తప్పులు పట్టంగా మేమే కూర్చొని గ్రామస్తులందరూ ఈ గుడి ఈ పరిస్థితిలో ఉంది, ఇన్ని మండలాలకు పేరుగాంచిన అమ్మవారి గుడి ఇట్లుంటే మనకే అవమానంగా ఉంది, జనాలు అడుగుతున్నారు. ఒక కమిటీగా ఏర్పడి అమ్మవారిని పూజ చేసి అందరి దాతల సహకారంతో అమ్మవారి కరుణతో ఈవేళ ఇంత అభివృద్ధి చెందింది. అమ్మవారి లెక్కలు కావాల్సన్నా ఎవరైనా 4 గ్రామాల ప్రజలు ఒక రోజు డేట్ చెప్పండి, ఆ డేట్ రోజు మేము లెక్క జమ.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ నందు ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ DRDO, భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, రక్షణ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన వేసవి శిక్షణ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కు 10 మంది విద్యార్థులు ఎంపికైనట్లు వైస్ ఛాన్సలర్ డాక్టర్ శివరాజ్ అన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్న సిఏఈ విభాగం నుంచి ముగ్గురు, ఈసీఈ నుంచి నలుగురు మరియు మెకానికల్ నుంచి ముగ్గురు విద్యార్థులు ఎంపికైనట్లు ఆయన అన్నారు. వీరు ఈ నెలలో ఇంటర్న్షిప్ మొదలై జూన్ ఇందులో కొనసాగుతారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా principal Phi Ramanathan, assistant director professor PM Balaji తదితరులు అభినందనలు తెలియజేశారు.
10 కిలోమీటర్ల ప్రతి వరకు ఫ్రీగా సిలిండర్ డెలివరీ ఇవ్వాల్సింది పోయి పబ్లిక్ గా 70 రూపాయలు అధికంగా వసూలు చేస్తున్న పీటీఎం ఇండియన్ గ్యాస్ నిర్వాహకులు.
ప్రస్తుతం 890 రూపాయలు ఉన్న సిలిండర్ ధర ఎంత అని అడిగితే 960 రూపాయలు అని చెప్పిన ఇండియన్ గ్యాస్ బాయ్. ఇంత బహిరంగంగా కొన్ని సంవత్సరాల నుంచి అధికంగా డబ్బులు వసూలు చేస్తున్న గ్యాస్ నిర్వాహకులపై ఎటువంటి చర్యలు తీసుకుని సివిల్ సప్లై అధికారులు వచ్చామా, మాకు కావాల్సింది తీసుకున్నామా, వెళ్ళామా అన్నట్లు ఉన్న అధికార యంత్రాంగం గ్యాస్ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుని సాధారణంగా డబ్బులు వసూలు చేసే విధంగా చేయాలని కోరుతున్న ప్రజలు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.